యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి ఈ వాక్యంలో మనకి కనబడుతున్నటువంటి గొప్ప మాట ఏంటి అని అంటే, ఆయన నిత్యమైనటువంటి వెలుగుగా మనకి ఉండును అని మనం చూస్తున్నాం. నిజంగా మనకి ఎంత మేలుకరమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తున్నాడు, ఎంత దివ్యమైన మాటను, దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనకు ఆయన ఎల్లప్పుడూ వెలుగుగా ఉండటం అని అంటే మనకు ఆయన తోడుగా ఉండటం అని, మనకు ఆయన అండగా ఉండటం అని, మనకు ఆయన శక్తిని ఇవ్వటం అని, సహాయం చేయటం అని, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి మనలను నడిపించడం అని మనం అర్థం చేసుకోవాలి. అనానుకూల పరిస్థితుల్లోనూ, అనుకూల పరిస్థితుల్లోనూ, ఇరుకులు ఇబ్బందుల్లోనూ, సాతాను శోధనలోను, శ్రమల్లోనూ, అలాగే బాధల్లోనూ, బాకీల్లోనూ, వ్యాధుల్లోనూ, అన్ని సమయాల్లో, ఒక సమయంలో దేవుడు ఉంటాడు, ఒక సమయంలో దేవుడు ఉండడు అని లేకుండా అన్ని సమయాల్లో దేవుడు మనకి తోడుగా ఉండి అన్ని దుఃఖ పరిస్థితులన్నిటి నుంచి దేవుడు, ఇరుకు ఇబ్బందులకు సంబంధించిన పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని నడిపిస్తాడు అని మనం తెలుసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. అయితే దేవుని బిడ్డలారా, ఆయన లోకమునకు వెలుగై ఉన్నవాడు. ఆయన అంటున్నాడు, నన్ను వెంబడించేవారు చీకట్లో నడవక వెలుగు కలిగి, జీవపు వెలుగు కలిగి మీరు నడుచుకుంటారా అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, వెలుగు అది మనకి మంచికి గుర్తుగా ఉంది, మేలుకు గుర్తుగా ఉంది. వెలుగు దేవుని బిడ్డలారా మన ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. దేవుడు అంటున్నాడు, నిత్యమైన వెలుగుగా నేను మీకు ఉంటాను అని అంటున్నాడు. కాబట్టి నేనెందుకు భయపడవలను, సామాన్యుని వలెను? కరుణించే నాయేసు కనుపాపల కాపాడును, కునుకేయడు ఏనాడు యేసు. నా పక్షమే తానన్నాడు, నేనే నీ తోడన్నాడు, క్షేమం ఇస్తున్నాడు. వెలుగుగా ఉండేటువంటి నా యేసు, మన యేసు క్షేమం ఇస్తున్నాడు, క్షేమం ఇస్తున్నాడు. కాబట్టి మనము భయపడే వాళ్ళంగా, ఎప్పుడూ మనము దిగులు పడే వాళ్ళంగా, బాధపడేటువంటి వాళ్ళంగా మనం ఉండకూడదు. ఎందుకనంటే ఎవరు లేకపోతే మనం భయపడాలి, బాధపడాలి. సృష్టికర్త అయి ఉన్నటువంటి దేవుడు యేసు దేవుడు మనతో ఉంటాను అని, మనకి ఎప్పుడు కూడా సహాయం చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మీ దుఃఖదినములన్నీ సమాప్తమవును అని అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, మనకి దుఃఖాన్ని, మనకి వేదనను, మనకు బాధను కలుగు చేసేటువంటి శ్రమలైన సమస్యలైన వాటన్నిటినీ మన దగ్గర నుంచి, మన బిడ్డల దగ్గర నుంచి దేవుడు దూరంగా దేవుడు తొలగించేస్తాడు, దూరంగా పారవేసేస్తాడు. మనలను దేవుడు ఆదరిస్తాడు, ఆదుకుంటాడని మనం అర్థం చేసుకోవాలి. దుఃఖాలను తొలగించేసి మనకు సంతోషాన్ని, నవ్వును దేవుడు దయచేస్తాడు. కాబట్టి వెలుగై ఉన్నటువంటి దేవుడు మనలను కూడా వెలుగుగా మార్చి, మనలను కూడా ఆ వెలుగులోనే దేవుడు ఉంచి, ఎల్లప్పుడూ ఉంచి మనలను దేవుడు నడిపిస్తూ ఉంటాడు. అయితే మనం పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, రాత్రి ఉండదు అక్కడ, పగలు ఉండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, ప్రభుయేసే వెలుగుగా ఉండి ఆయన ప్రకాశించును. వెలుగుగా ఉండి ఆయన వెలుగుతూ వెలుగుతూ ఆయన ఉంటాడు. ఆ వెలుగులో అక్కడికి చేరినటువంటి, పరలోక రాజ్యానికి చేరినటువంటి నువ్వు నేను మనమంతా కూడా నడుచుకుంటామని, సంతోషపడతామని, సంబరపడతామని, ఆనందిస్తామని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా దేవుడు మనకి సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తానన్నాడు. మనకు అన్ని రకాల భయాల నుంచి దేవుడు మనలను, ఇబ్బందుల నుంచి దేవుడు, దుఃఖాల నుంచి దేవుడు విడిపించి మీకు వెలుగుగా ఉంటాను, నడిపిస్తాను అని అంటున్నాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఆయన వెలుగుతూ ప్రకాశిస్తాడు కదా. మనం కూడా ఆయన వెలుగు పొందుకొని ప్రకాశించేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని బిడ్డలారా, మనం చీకటి సంబంధులం కాదు, మనం దుష్టుని సంబంధులం కాదు, సాతాను సంబంధులం కాదు, దెయ్యాలు అపవిత్రాత్మల సంబంధులం కాదు. ఇవన్నీ కూడా చీకట్లో ఉంటాయి, చీకట్లో కోరుకుంటాయి. చీకటి అంటే మీకు తెలియంది కాదు, చీకటి అని అంటే మీకు మీరు ఎరగండి కాదు, అది పాపం, రకరకాల పాపం, పాపానికి సంబంధ సంబంధం. మనం వెలుగులో ఉంటాము, వెలుగులో మనము నడుచుకుంటామని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనకి సంబంధంగా ఉంటే దేవుడి మాటలు దీవించును గాక.